జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆయన మాటలు చెప్పేది ఇంత, యాక్షన్లు మాత్రం గింత. ఏదైనా ఆయన సభలకు వచ్చే జనం గింత, ఓట్లేసేది గింత, వాళ్ళ అభిమానులు సోషల్ మీడియాలో మాట్లాడేది గింత, వాళ్ళు అసలు ఇంకా ఆ పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటేసేది గింత గింత గింత, అంతకుమించి ఏమయ్యారు. సో బేసిక్గా ఆయన సభకు వచ్చే జనాన్ని చూసి ఆయనకు ఫో పిచ్చ ఫాలోయింగ్ ఉంది, పవన్ కళ్యాణ్ ఫుల్ ఇన్ఫ్లుయెన్సర్, అసలు ఆయన సపోర్ట్ ఉంటే చాలు ఓ మనకు బ్రహ్మాండంగా రాజకీయంగా మేలు జరుగుతుందని చెప్పి భావిస్తూ ఉంటారు. చివరికి ఆయనేమో పిఠాపురం వెళ్ళి రెండు చేతులు జోడించి అర్థిస్తున్నా నన్ను అసెంబ్లీకి పంపండి, నన్ను ఎమ్మెల్యే చేయండి అని చెప్పి ఆయనేమో పిఠాపురంలో అడుక్కుంటుండు. At the same time Pawan Kalyan మీద బీజేపీ కూడా బాగానే ఆశలు ఉన్నట్లున్నాయి. పిఠాపురంలోనే కష్టము, ఆంధ్రప్రదేశ్లోనే పిప్పి పిప్పి అయిపోయిండు అంటే ఇప్పుడు కొత్తగా బీజేపీ మరో బాధ్యతలు పవన్ కళ్యాణ్కి ఇచ్చేసి మరో టాస్క్ అనేది అసైన్ చేసిందట. బేసిక్గా వాళ్ళు దేశవ్యాప్తంగా ఎన్డీఏకి 400 సీట్లు అని చెప్పి ముందుకెళ్తూ ఉన్నారు కదా, దీనికి ఇంకొక బొమ్మకు మరొక వైపు ఉంది. దేశ మీడియా మొత్తం ఈ వీళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి బీజేపీ చేతిలో వాళ్ళ నిజాలు ఎక్స్పోజ్ చేయనీయట్లేదని, వాళ్ళు ఇంటర్నల్గా చేయించుకున్న సర్వేలో 150 నుంచి 160కి మించి సీట్లు రావట్లేదు అని, అందుకనే ఈ పొత్తులని ఈ కథలని ఇవన్నీ కనుక పాటలు దానికోసమే పడుతున్నారని, మీడియా అంతా వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి అది బయటకు రానివ్వట్లేదని చెప్పి అటువంటి ఒపీనియన్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో ప్రతి సీటు కూడా కీలకంగా భావిస్తున్నటువంటి బీజేపీ బెంగళూరులో తెలుగు జనాలు ఎక్కడైతే ఎక్కువ ఇన్ఫ్లుయెన్సింగ్ ఉందో, ఫలితాలను వాళ్ళు ఎక్కడైతే నిర్ణయించగలుగుతారో, ఎక్కువ తెలుగు జనాభా ఉందో అక్కడ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తోటి రోడ్ షోలు ర్యాలీలు నిర్వహిస్తున్నారట. దానికోసం టైం ఇవ్వమని, టైం స్లాట్స్ ఇవ్వమని చెప్పి పవన్ కళ్యాణ్కి వాళ్ళు పంపించారట క్యాలెండర్, మీ క్యాలెండర్ ఇవ్వండి, మీ డేట్స్ ఇవ్వండి అని. బెంగళూరు అంటే ప్రధానంగా కొన్ని లొకేషన్లు కూడా అంటున్నారు, బొమ్మనహల్లి, జయనగర్, ఏమంటారు జేపీ నగర్ అయితే ఏముంది, బీటీఎస్ లేఅవుట్ అయితే ఏముంది, హెచ్ఎస్ఆర్ లేఅవుట్ అయితే ఏముంది, యలహంక, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా, ఇక్కడ పవన్ కళ్యాణ్తో ప్రచారం చేస్తే ప్రయోజనం ఉంటుంది అని. ఏమో చూడండి, పవన్ కళ్యాణ్ను వ్యతిరేకించే వాళ్ళుగానే ఉంటారుగా అక్కడ. తెలుగు వాళ్ళు అంటే అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఉంటారుగా, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ గానే ఉంటారుగా. పవన్ కళ్యాణ్ వచ్చాడు అని చెప్పి ఆయన నచ్చక అక్కడ బీజేపీ వాళ్ళకు వేసే వాళ్ళు కూడా వేయకుండా పోతారేమో, కాసింత చూసుకోండి. ఏమో ఏం చెప్పలేం కదా, ఏ తెలుగు వాళ్ళు అంటే అందరూ ఒక పార్టీ వైపు ఉండరు కదా. సరే, బీజేపీకి అయితే ఆయన మీద నమ్మకం ఉంది, సో క్రౌడ్ పుల్లర్ అని, క్రౌడ్ పుల్లరే లేండి, అందులో అయితే అనుమానం లేదు. మరి ఎంతవరకు ఆయన తెలుగు వాళ్ళతో బెంగళూరులోకి వెళ్ళి ఓట్లు వేయిస్తారో చూద్దాంలేండి.